అంతెందుకు ఫస్ట్లో అప్పుడు ఫస్ట్ నీ బండి కొన్నాం ఏదో, అప్పుడు నేను చందన్న పాత సెకండ్ హ్యాండ్దే, వీడికి వచ్చినాం రిజిస్ట్రేషన్ చేయించుకుందామని. అసలు మాకేది పిచ్చిలేసింది, ఏం అర్థం కావట్లే.
ఎవరిని అడగ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
సౌండ్ వస్తా, సౌండ్ ఫ్యాన్ సౌండ్ వస్తుంది.
యాడికి టిప్పు టాపుగా రెడీ అవుతున్నారు?
నువ్వు రావా?
వస్తున్నా.
రా మరి, నువ్వు కూడా రెడీ అయినావుగా టిప్పు టాప్గా.
ఈయనంతేం రెడీ అవ్వలే.
అంటే నేను పెద్ద ఏమన్నా వెరైటీగా రెడీ అయినా ఎప్పుడు అంటే నేను ఎప్పుడు షర్ట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని ఉంటా కదా, అందుకే నీకు టిప్ టాప్ కనిపిస్తుంది.
అవును,
ఎక్కడికి లేదంటే రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాము. మా ఉమాకి పేరు మీద రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నా, అందుకని చెప్పేసి వెళ్తున్నాము.
మీకు ఆస్తులు చేపించడానికి
నా పేరు మీద అయితే నేను ఒక్కరిని పోతే అయిపోయేది, ఇప్పుడు ఈమె పేరు మీద కదా, ఈమె కంపల్సరీగా ఉండాలి, అందుకే తోలుకొని పోతున్నాను.
అందుకే ఇంత పెద్ద పెద్ద నేను గేదెన తోలుకొని పోవడానికి పెద్ద పెద్ద ఆస్తులు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారనమాట. అందుకే మేము ఈరోజు తొందరగా బయలుదేరుతున్నాము టెన్ థర్టీకి. పిల్లలు వెళ్ళారు, పని అయిపోయింది, వంట అయిపోయింది, రెడీ అయిపోయాము, వెళ్ళిపోయినాం.
ఇటు పెట్టు మొత్తం లైటింగ్.
అబ్బా పట్టుకోరా కొంచెం, చైన్ వస్తుంది నాకు ఈ ఫోన్, బాగా బరువు ఉంటుంది ఐఫోను, అందుకే వెళ్తున్నాం అనమాట. ఏంటి అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెనక టవల్స్ ఉన్నాయి ఆరేసినవి స్నానం చేసి, ఏమనుకోమాకండి, ఇంట్లోనేగా ఉంది.
అదే నేను లైటింగ్ కోసం చూస్తున్నా.
ఓకేనా? ఇగో ఇవన్నీ ఆస్తులు అంతస్తులు అన్నీ తీసుకొని పోతున్నాం రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి. ఏంటి అనేది తర్వాత చెప్తా మీకు, అన్ని తర్వాత చెప్తా తర్వాత చెప్తా అంటే చెప్పదని అంటే చెప్తా, నేను ఏదైనా చెప్తా అంటే చెప్తా.
ఏ ఓకే అమ్మా, ఈ వీడియోలోనే ఉంటుంది, ఈ వీడియోలోనే ఉంటుంది. మీరు చూడండి, ఫుల్ వీడియో చూస్తే అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏమి ఏం పేరు మీద ఏం రిజిస్ట్రేషన్ చేయించినాము అన్నీ కూడా మీకు డీటెయిల్స్ తెలుస్తాయి అనమాట. ఇక చూడండి, అన్నీ
ఈయన పేరు మీద పెద్ద చేయించుకోవాలంటే నా పేరు మీద చిన్న చేపిస్తున్నారు, మీరేమో నా పేరు మీద పెద్ద ఇంత పెద్దది ఏం చేపిస్తారు అనుకోమాకండి. కాకపోతే
ఏదైనా సరే చేయించినా లేదా, పెద్దదా చిన్నదా కాదు, చేయించినా లేదా అది ముఖ్యం.
ఓకే,
ఓకే అదిగోండి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని పోతున్నాం, పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ.
దడుచుకుంటున్నాడు చూసి ఆధార్ కార్డులో మీరు
నిన్నే కాదు ఎవరిని చూసినా తడుచుకుంటారు,
చూపినా ఆధార్ కార్డులో ఎలా ఉన్నాను నేను. టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు నేను బక్కగా మా దీవెన చూసి ఎవరేమా అని అంటుంది.
కనిపించదు నీకు.
నిన్న నైట్ చూసి ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనమాట. చూసి ఎవరేమా అమ్మ నువ్వు అసలు బాగాలేదు అప్పుడు, ఇప్పుడే బాగున్నావు, అస్సలు బాగాలేదు, తీసే తీసే అంటుంది. పెళ్లి ఆల్బమ్ చూసినా సరే సీడీ చూసినా చూరే అసలు వద్దు అమ్మ అస్సలు బాగాలే, అదేంది పొట్టింది అసలు అంత లోపలికి పోయింది అంటే ఇప్పుడు ఇంత పెద్ద పొట్ట చూసి అప్పుడు చూస్తే అట్లా చిన్నగా అనిపిస్తుంది.
నాన్న మాత్రం సేమ్ ఉన్నాడంట.
నాన్న కొంచెం అటు ఇటుగా ఉన్నాడు కానీ అమ్మ నువ్వైతే చాలా చేంజ్, ఇప్పుడే మంచిగా ఉన్నావు, అప్పుడు అస్సలు బాగాలేవని అంటుంది.
మరి నేను ఎట్ట ఎట్ట చేసుకున్నా నేను అంటే చూడలే సరిగ్గా.
నాకేమో అప్పుడే మంచిగా, మీ దయాగుణంతో మీ కరుణతో ఏమంటారు ఇంకా దయదలిచి చేసుకున్నారనమాట.
హ్మ్. <laughs> నాకు అంత మరీ అంత వద్దులే,
ఇదేగా మీకు కావాల్సిన ఆన్సర్. సాటిస్ఫై అయ్యి సాటిస్ఫై అయిందా మీకు?
అంతేం వద్దులే, కొంచెం చాలు.
అదనమాట.
ఓకే. నీ అంటే నేను నా పెళ్ళప్పుడు కొంచెం అంటే ఇట్లా లేను కానీ కొద్దిగా అప్పటికి ఇప్పుడు కొంచెమే చేంజ్ వచ్చింది. పెద్దగా నాకంటే నేను కూడా చూసుకుంటే తెలుస్తుంది కదా ఎంత చేంజ్ వచ్చిందని. మా అమ్మ మాత్రం లాట్ ఆఫ్ చేంజ్, చాలా చేంజ్.
ఎవరైనా చేంజ్, ఆడవాళ్ళు ఎందుకైతారో అందరికీ తెలుసు, డెలివరీస్ వల్ల అది ఇది కానీ కాబట్టి.
యాక్చువల్గా మోగోళ్ళు కూడా అవుతున్నారు మా ఇప్పుడు, అబ్బాయిలు కూడా అవుతున్నారు, జెంట్స్ కూడా.
ఎందుకు అవుతున్నారు వాళ్ళు?
ఎందుకంటే అంటే ఇంకా వాళ్ళకే తెలియాలి.
అంటే బాగా తిని తిని అవుతున్నారా?
తిన్నా అంటే ఇక జీన్స్ అంటే కొంచెం జీన్స్ పరంగా కూడా ఉంటాయి,
టెన్షన్స్, ఫ్యామిలీ, జీన్స్ పరంగా ఏజ్ పెరిగిద్ది మెయిన్. పెళ్ళి అయిందంటే ఏజ్ వచ్చిందని పెళ్లి చేస్తారు, ఆ తర్వాత ఎట్లాగా ఆటోమేటిక్ ఏజ్ పెరుగుతూనే ఉంటుంది. ఫ్యామిలీ టెన్షన్స్, జాబు, బిజినెస్, పిల్లలు, ఆ తినడం టైంకి తినకపోవడం అట్లుంటది.
అలవాట్లు
చిన్నప్పుడు అంటే ఏముంది, కాలేజీ పోయేవాళ్ళమా, బ్యాగ్ ఆడ పడేసినామా, మా అమ్మ బాక్స్ కట్టిందా, తిన్నామా.
అదనమాట. స్కూల్కి వచ్చినావా, ఆడుకున్నావా, తిన్నావా, పన్నావా.
స్కూల్ కాదు పెళ్ళప్పుడు చెప్తున్నా నేను,
పెళ్ళి
నా గురించి చెప్తున్నా నేను.
ఓకే.
స్కూల్ అప్పుడు అప్పుడే ఏం పెళ్లి కాదు, మరి స్కూల్లో ఏం చేయలేదు.
నీ పెళ్లి గురించి చెప్పట్లే, మామూలుగా చిన్నప్పుడు చెప్తున్నా.
ఇంటర్లో ఇంటర్లో చేశారనమాట మాకు.
అమ్మ నా చేయి నొప్పి వస్తుంది.
అట్లుంటాం అనమాట, అందుకే బక్కగా ఉంటాం.
నేను కూడా ఇంటర్లో చిన్న చిన్నప్పుడే బాల్య వివాహం చేసుకున్నాను. ఏంది నాది కూడా ఇంటర్
ఎట్లా ఇంటర్లో చేసుకున్నా అంటే ఇంటర్ అయిపోయి కొన్ని సంవత్సరాలు అయినాక కాదు దాన్ని ఇంటర్లో పెళ్లి చేసుకున్నాం అనరు. ఇంటర్ అయిపోయి ఎప్పుడో జమానా కాలంలో అయిపోయింది నేను ఇంటరు.
అంతే కదా. ఇప్పుడు నాకు కూడా ఇంటర్, ఇప్పుడు నాకు ఇంటర్ తర్వాత చదవలేదు, ఇంటర్ తర్వాత నా పెళ్ళి అయిందంటే ఇంటర్లో చేసినట్టుగా
అట్లా ఎట్లా అంటారు?
అట్లనే అంటారు.
ఏ
ఓకే అండి, మీరైతే ఇంకా ఈ వీడియో అయితే చూడండి.
ఫుల్ వీడియో చూసేసేయండి.
Thank you, thank you so much.
మేము ఏ పని మీద వెళ్తున్నాం ఈ వీడియోలో చెప్తా, పూర్తి చూడండి, మళ్ళీ చూడకుండా కామెంట్ చేయొద్దు.
మా వీడియోస్ నిన్న కానీ మొన్న చూసిన వీడియోస్ అందరికీ చాలా చాలా thanks అండి.
సపోర్ట్ చేశారు బాగా.
చాలా మంచి కామెంట్స్ ఇచ్చారు, చాలా ఫీడ్బ్యాక్ మాకు చాలా బాగా వచ్చింది, మాకు మంచి ఎనర్జీ ఇచ్చింది అనమాట. చాలా చాలా thanks. మీకోసం ఇంకా ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాము, ఇంకా వెరైటీ వీడియోస్ చేయాలని ట్రై చేస్తాము.
టైం అవుతుంది, లెవెన్ కల్లా వెళ్ళాలి, ఇప్పుడు ten Thirty అయింది.
Thank you, thank you so much. Bye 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 bye. Ramara. Okay అండి, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసినాం రిజిస్ట్రేషన్ దగ్గరికి, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే మన ఖైరతాబాద్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చాం. మన టూ వీలర్ తీసుకున్నాం కదా మొన్న కొత్తది, ఆ టూ వీలర్కి ఉమా పేరు మీద తీసుకున్నా, ఉమా మీద ఉమా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాలి. అంటే నా నా పేరు మీద ఆల్రెడీ నా టూ వీలర్ ఉంది కదా పాతది, ఆ పాతది ఉండడం వల్ల మళ్ళీ దానికి ఇంకోటి తీసుకుంటే మళ్ళీ ఏదో ట్యాక్స్ అని ఇంకా ఎక్స్ట్రా డబ్బులు పే చేయాలి అని అంటారు అన్నారని ఉమా పేరు మీద చేసేసా. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఈరోజు రిజిస్ట్రేషన్కి రమ్మంటే ఈరోజు రిజిస్ట్రేషన్కి వచ్చినాం. కానీ ఏం జనం ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉంది. అంటే మ్యాక్సిమం ఎప్పుడు ఇక్కడ ఫుల్ క్రౌడే ఉంటుంది ఖైరతాబాద్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఈరోజు కూడా ఫుల్ ఉంది. కాకపోతే మాకేంటంటే మన షోరూమ్ నుంచి వాళ్ళే ఏజెంట్ ఉంటారు, వాళ్ళే అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. జస్ట్ రమ్మంటే ఇప్పుడు వచ్చేసినాం. ఇంకా వచ్చేసి ఇప్పుడే ఉమా అక్కడ సైన్ సైన్ చేస్తుంది. లోపలికి వెళ్ళి ఫోటో దిగేసి రావడం, వస్తే అక్కడ చెక్ చేసి వాళ్ళు రాసుకుంటారు. ఆ రాసుకున్న తర్వాత మనం ఇంకా వెళ్ళిపోవచ్చు. వన్ వీక్ తర్వాత మనకి నెంబర్ ప్లేట్లు అవి షోరూమ్కి వస్తాయంట. షోరూమ్కి వస్తే అక్కడికి వెళ్ళి నెంబర్ ప్లేట్లు ఫిట్ చేసుకోవచ్చు. అదనమాట ఉమా పేరు మీద చేయించేది రిజిస్ట్రేషన్. యాక్చువల్ ఇంతవరకు ఏం టూ వీలర్ కానీ ఏది చేయించలేము ఉమా పేరు మీద, ఏం లేదు. ఫస్ట్ టైం ఉమా పేరు మీద చేయించిన, అట్లా దానివల్ల ఇప్పుడు ఉమా పేరు మీద చేయాల్సి వచ్చింది. ఓకే, ఇదనమాట, చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కూడా టూ వీలర్స్ రిజిస్ట్రేషన్కి వచ్చినాయి. అది కూడా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు.
కొత్తవా? ఓన్లీ కొత్తవి.
కొత్తవే కొన్ని కొన్ని ఏంటంటే పాతవి
వేరే వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు తెప్పించుకోవాలి.
వేరే వాళ్ళు కొనుక్కుంటే చేంజ్ చేస్తారు, లేదా వీళ్ళే కూడా అయిపోతాయి ఆ డేటు టైము.
ఇవన్నీ కార్లా కొత్తగా అదే ఎల్లో
కార్లు, కొత్త కారు, ఇక కొత్త కారు మ్యాక్సిమం కొత్త కార్లు ఉంటాయి, కొన్ని ఏమో ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి, అవి కూడా వస్తారు
సెకండ్ హ్యాండ్ ఎవరైనా వాళ్ళ పేరు మీద అవునులే.
కొనుక్కున్నోళ్ళు. అప్పుడు చందన్ దానికి నేను సొంతగా వచ్చినాం, అప్పుడు ఈడికే వచ్చినాం. కానీ ఎప్పుడు చూడు ఇక్కడ బిజీ బిజీ ఉంటుంది, ఫుల్ రష్ ఉంటుంది.
పెద్దగా
కానీ తెలియ తెలియకుండా ఎవరు లేకు ఎవరు తెలియకుండా వస్తే మాత్రం బిత్తిరి బిత్తిరి అవుతాం. అంతేందుకు ఫస్ట్లో అప్పుడు ఫస్ట్ నీ బండి కొన్నాం ఏదో, అప్పుడు నేను చందన్న పాత సెకండ్ హ్యాండ్దే, వీడికి వచ్చినాం రిజిస్ట్రేషన్ చేయించుకుందామని. అసలు మాకేది పిచ్చిలేసింది, ఏం అర్థం కావట్లే, ఎవరిని అడగాలో ఎక్కడ పోవాలో.
ఎవరిని అడగాలి?
ఏమంటే వెళ్ళి ఖమ్మం వెళ్ళి ఖమ్మంలో చేయించుకున్నాం అదనమాట. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము, పైకి వెళ్తున్నాము. ఓకే ఓకే అండి, అయిపోయింది మొత్తానికి అయితే ఉమా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి వచ్చేసినాం.
నన్ను ఏం అడగలే, ఫోటో దింపడానికి నన్ను తీసుకుపోయారా సంతకం కోసం?
మరి అంతే, మరి సైను ఫోటో తీస్తారు అంతే. అంటే
అంటే ఎవరి పేరు మీద చేస్తారు వాళ్ళకి బండి రావాలి అవన్నీ ఏమి ఉండదా?
అది లైసెన్స్కి
లైసెన్స్ అయితే బండి రావాలా?
కంపల్సరీగా ట్రైల్ వేస్తారు. అంటే నువ్వు లైసెన్స్ కూడా తీసుకున్నావు అనుకుంటున్నా ఏంది, బండి రాకపోయినా
కాదు, ఆఫీస్కి పోయేది బండి పేపర్ల మీ పని మీద తిప్పడం అవి పెట్టడం మధ్యలో ఇట్లా ఇట్లా పోనీస్తారు.
ఓన్లీ రిజిస్ట్రేషన్ చే అది ఓన్లీ మన పే అది లైసెన్స్కి. అది మనం ఎట్ట పడితే దోలి బండి ఎవరన్నా ఏమన్నా చేస్తే
అయితే అక్కడ మంచి తోలి బయట చెయ్యరా?
అట్టెట్లా
బయట యాక్సిడెంట్ అవుతున్నాయి ఇట్లా ఇట్లా తిప్పి.
అంటే నేను అట్లా కాదు, అది అనుకోకుండా అయ్యింది వేరు. ఇప్పుడు నీకు రాకుంటే నువ్వు ఎట్ట తోలుతావు, నీకే ప్రాబ్లం అవుతుంది. సరే ఎవరో కొంచెం పక్కన పెట్టి నీకే ప్రాబ్లం అవుతుంది కదా.
అట్లా అదనమాట.
అక్కడ దాకా నేను పోను, తెచ్చుకొని కూడా అంటే ఏం చెప్పలేము.
<laughs>
కాకపోతే ఎటన్నా ఏమైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు, ఖమ్మం వెళ్ళినప్పుడు, ఏదన్నా వర్క్ మీద ఆటో మాట్లాడుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చేదాకా టెన్షనే ఉంటుంది. అందులో వర్షాకాలం కదా, మొన్న ఇంటి ముందు దాకా వచ్చిన తర్వాత ఫుల్ వాన వచ్చింది. ఇంకా రోడ్డు మీద ఉండుంటే ఆటో దొరకకపోతే ఇక మేము మొత్తం, నేను నా పిల్లలు మొత్తం తడిసిపోయే వాళ్ళం అనమాట. అట్లయింది. అలాంటప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఇంట్లో బండి ఉంది, మీరు ఎట్లా కారులో వెళ్ళిపోయారు, వస్తే బాగుండు స్కూటీ అని. అని
ఓకే అండి, ఇదనమాట మన వీడియో.
అదనమాట.
ఈరోజు జరిగిన మా సిచ్యువేషన్ ఇదనమాట.
Thank you so much.
పొద్దున్న పొద్దున్నే తొందరగా లేచి వాళ్ళని పంపించి వాళ్ళని దింపేసి వచ్చి తొందరగా టిఫిన్ చేసి తొందరగా రెడీ అయ్యి,
అందుకే ఏదైనా పని ఉంటేనే తొందర పని అయిపోయిద్ది.
అక్కడ ఏంటంటే లెవెన్కి లెవెన్ థర్టీకి క్లోజ్, అంటే ఆ కౌంటర్స్ కానీ అవి మార్నింగ్ అంటే అప్పటి లోపల వెళ్ళేసి ఇక్కడ చేయించుకొని వాళ్ళ బండి చూపించేసి వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ రాసుకుంటాం అనమాట. అవన్నీ చేసేసి ఫోటో దిగి సైన్ చేసేసి రావాలి.
ఇంతకుముందు స్టార్టింగ్లో ఎక్కడికైనా పోవాలంటే మా ఆయన వెనక లేకపోతే నాకు భయం వేస్తుంది, నువ్వు నువ్వు అనేది. నాకు సినిమా టికెట్ చేయడానికి తెచ్చి భయం అవుతుంది. కాకపోతే ఇప్పుడు పోతాను కదా అడగకుండానే పోతాను, అడగకుండానే సినిమాకి కాదు, మేము వెళ్ళు అంటే మీరు అప్పుడు ఎల్లు ఏం కాదు ఎల్లు ఏమవుతుంది ఎల్లు అని అనేది.
అడగకుండా పోతానువా? నేనే చెప్తున్నా ధైర్యం, వెళ్ళు.
ఇప్పుడు తీసుకొని తీసుకొని ఆయన చేతుల నుంచి గుంజుకొని నేనే వెళ్ళిపోతున్నా. అట్లా
ఓకేనా? ఓకే అండి, thank you thank you so much ఈ వీడియో చూసినందుకు. Thank you thank you. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా M D T V veg, M D T V non veg food
ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని అంటే టైం రాలేదనమాట.
ఏంటిది
ఒకసారి మామూలు బ్లాగ్లో నేను షేర్ చేశాను, ఒక చిన్న బిట్టు బండి తీసుకున్నది తెలియదు కదా కొత్త బండి అని, మళ్ళీ స్కూటీయే తీసుకున్నాము.
చెప్పాము ఆల్రెడీ మన వీడియోలో కూడా చూపించినాం.
అంటే పాతది కొంచెం హైట్ తక్కువే బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి ఈసారి కొంచెం పెద్దది, ఏమంటారు ఫైవ్ జీనా సిక్స్ జీ పైన.
సిక్స్ జీ పైన ఇంకా ఇది కొత్త లేటెస్ట్ మోడల్ అనమాట. ఓకేనా? Thank you thank you thank you thank you bye.
Thank you, bye. Video late అవుతుందో తొందరగా తెలీదు అప్లోడ్. బాయ్.